ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
ఈరోజు ఇక్కడ యుగంధర్ గారు ప్రారంభించిన ఉషోదయ సూపర్ మార్కెట్ గుడివాడలో ప్రారంభించడం ఆనందంగా ఉంది. చాలా చక్కగా నీట్గా అరేంజ్ చేసి ఉన్నాయి. ఏవి ఎక్కడ ఉండాలో సుమారుగా నాకు తెలిసి యుఎస్లో ఎలా అయితే సెల్ఫ్ చేసుకుని చక్కగా నీట్గా దీని తర్వాత ఏది ఉండాలి అనే దానికి ప్రాసెస్ కూడా ఉంటుంది, అది కూడా ఫాలో అవుతున్నట్టు కనపడుతున్నది ఎక్కడ చూసినా కానీ. సో అన్ని పెరిషబుల్ గూడ్స్ ఇంత ఇంత పర్ఫెక్ట్గా అరేంజ్ చేసుకుని ప్రజలకి సరసమైన ధరలో అందిస్తున్నందుకు ఉషోదయ వారికి ప్రత్యేకమైన thanks చెప్పుకుంటూ, మీరు మరింత అభివృద్ధి చెంది అలాగే మీరు గుడివాడ అభివృద్ధిలో కూడా మీరు పాలు పంచుకోవాలని మీకు కోరుకుంటా ఉన్నాం. అలాగే మనకున్న చిన్న వెండర్స్ని కూడా మీరు కన్సిడరేషన్లో తీసుకుని అందరితో కలిసి పనిచేయాల్సిందిగా ఆశిస్తా సెలవు తీసుకుంటా ఉన్నాం. Good luck Ushodaya super market.
అమ్మా, ఇవాళ గుడివాడలో విజేత అదే ఉషోదయ, సారీ అంటే ఆలు ఇల్లు కజిన్సే, ఉషోదయ సూపర్ మార్కెట్ యుగంధర్ గారు పిలిస్తే మాతో పాటు వచ్చిన ఎమ్మెల్యే గారు వెనిగండ్ల రాము గారు, అలాగే సీనియర్ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ అనురాధ్ గారు, మాజీ ఎంపీ గారు కనకమేడల రవీంద్ర కుమార్ గారు, అందరికీ అందరికీ విఠలరావు మాజీ ఎమ్మెల్సీ అందరికీ నమస్కరిస్తూ చాలా చాలా బాగుంది. నేను ఇలాంటి ఇండియాలో ఇలాంటి సూపర్ మార్కెట్కి వచ్చి నేను పదిహేను ఇరవై ఏళ్ళు ఉంది అయింది. ఇక్కడ చూస్తే మనం ఏ ఇతర దేశాల్లో దొరికే ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుంది. ఇది అది ఇట్లాంటిది గుడివాడకి వస్తాం చాలా మంచిది. వాళ్ళు ఇలా క్వాలిటీ దీంతో పాటు ఇక్కడ ఉన్న ఫెసిలిటీతో పాటు మంచి క్వాలిటీ సరసమైన ధరలకు ఇవ్వాలని కోరుకుంటూ వాళ్ళకి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను.
DRK - TIMES ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.